ప్రియమైన నా రైతు కుటుంబ సభ్యులకి నమస్కారాలు. నేను బ్రహ్మయ్య రాజేంద్ర మాట్లాడుతున్నాము. మనము ఫిబ్రవరి 1వ తారీఖు నుంచి ఇప్పుడు ఇక్కడ ఉన్న 5 సెంట్లలో ఆల్ వెజిటేబుల్స్ వేసి వెజిటేబుల్స్ మీద ఈ బయలాజికల్ అప్లికేషన్స్ ఎలా పనిచేస్తాయి ఏంది అనేది ఎండాకాలంలో మనం ట్రయల్స్ వేసి నెక్స్ట్ సీజన్లో ఒక 5-10 ఎకరాలు టోటల్ వెజిటేబుల్స్ని ఆల్ క్రాప్స్ని బయలాజికల్స్లో పండించి హైదరాబాద్ విల్లాస్కి మార్కెట్ చేయాలనే ఉద్దేశంతో చాలామంది మనల్ని కన్సల్ట్ అవటం జరిగింది. మీరు ఆర్గానిక్ చిల్లీ ఇలాంటివి పండిస్తున్నారు కదా, మీ వీడియోస్ చూస్తున్నాము, మాకు ఒక 100 ఫ్యామిలీస్ 200 ఫ్యామిలీస్ విల్లాస్ ఉన్నాయి, మా గ్రూప్గా ఉంటాం మేము కాలనీ లెక్క, మాకు మీ వెజిటేబుల్స్ కావాలి అని చాలామంది అడగటం జరిగింది. సరే, మనం అలా డిమాండ్ మనకి ఒక 3000 హౌసెస్ నుంచి మనకి చాలామంది అడగటం జరిగింది. సరే, ఇప్పుడంటే ఎండాకాలం కదండి, ఇప్పుడు కుదరదు. నెక్స్ట్ సీజన్కి జూన్ నుంచి మనం ఈ క్రాప్ పండించి ఆగస్ట్ నుంచి మనం కంటిన్యూస్గా వెజిటేబుల్స్ ఇవ్వటానికి రెడీ చేస్తున్నామని చెప్పడం జరిగింది. అయితే సీజన్కి వెళ్ళే ముందు అసలు ఈ ఆర్గానిక్లో మనం వెజిటేబుల్స్ చేయగలుగుతామా, ఏ వెజిటేబుల్కి ఏ ప్రాబ్లం వస్తుంది, తర్వాత గ్రోత్ రేషియో ఎలా ఉంటుంది, ఈల్డ్ ఎలా ఉంటుంది అనేది మనం ఫీల్డ్ చేస్తే కానీ మనకి తెలియదు. అలా తర్వాత చాలామంది రైతులు కూడా ఈ వెజిటేబుల్స్ మీద నానా ఈ బయోలాజికల్స్ ఎలా పనిచేస్తాయని వాళ్ళ వాళ్ళ పంటల ఫొటోస్ పెట్టి సొల్యూషన్స్ చెప్పమని అడగటం జరిగింది. అయితే ఈ వెజిటేబుల్స్లో ఏం ప్రాబ్లం వస్తుంది, దీని క్రాప్ ప్యాటర్న్ ఏంది మనకి తెలియకుండా మనం సలహా ఇవ్వలేమనే ఉద్దేశంతో ట్రయల్ బేస్ మీద డెమో ప్లాట్ కింద ఆల్ వెజిటేబుల్స్ పెట్టడం జరిగింది. ఇప్పుడు మనకి 50 రోజులు నుంచి 60 రోజులు కంప్లీట్ చేసుకోవటం జరిగింది. ఇప్పుడు నారు మట్లు, ఇప్పుడు టమాటా, తర్వాత వంగ, ఇవి తర్వాత మిరప, ఇవి మూడు నారులు తీసుకొచ్చి పెంచడం జరిగింది. నారులు తీసుకొచ్చినప్పుడు కొన్ని నారులకి 15 రోజులు, కొన్ని రోజులు నారులకి 20 రోజులు వయసు ఉంది. మనం ఫిబ్రవరి 1వ తారీఖు ప్లాంటేషన్ చేసామని అంటే ఫిబ్రవరి 1 నుంచి ఇవాళకి మార్చి 21వ తారీఖు 51 రోజులు. ఈ నారుది ఒక 10-15 రోజులు లెక్కేసుకుంటే కూడా వయసు ఉంది.
66 రోజులు.
ఇది మీరు చూడండి, మామూలుగా tomato చాలామంది tomato ఆర్గానిక్లో అంత సక్సెస్ కాదు అని మనకు తెలిసిన రైతు మిత్రులు చాలామంది నాకు చెప్పడం జరిగింది. అవుతుంది కాతే కాదు, అసలు ట్రయల్ బేస్ చేస్తే కదా మనకి తెలిసేది ఏది సక్సెస్ అవుతుంది ఏది సక్సెస్ కావాలి అనేది వేయటం జరిగింది.
66 రోజులు.
టమాటా పైరు ఇది చూడండి, ఎక్సలెంట్గా క్రాపు సెట్ అయింది. పెద్ద సమస్యలు ఏం లేవు. అయితే దీంట్లో సూది కుచ్చు పురుగు ఒకటే ఉంది, దానికి కూడా మనం కంట్రోల్ చేసాము. బయలాజికల్స్లో టమాటాని ఎక్సలెంట్గా పండియవచ్చు. మనం మామూలుగా టమాటాలో ప్రధానంగా ఎనీ క్రాప్ ఒక రైతు ఆర్గానిక్లో వేసినప్పుడు ఫస్ట్ మంచిగా సీడ్ జర్మినేట్, విత్తనం వేస్తే విత్తనం మంచి జర్మినేషన్ రావాలని కోరుకుంటాడు. తర్వాత ర్యాపిడ్ గ్రోత్, అనుకున్న టయానికి ఫ్లవరింగ్ స్టేజ్కి మంచి గ్రోత్ కనపరచాలనుకుంటాడు. ఆ తర్వాత మంచి పూత మంచి కాపు రావాలనుకుంటాడు. తర్వాత పంట దిగుబడి, పంటకాలం మొత్తం కూడా మంచి దిగుబడి రావాలనుకుంటాడు. అసలు ఇది నారంటే మనం విత్తనం అంటే టమాటో మనం వేయలేదు, నారు తీసుకొచ్చి పెట్టాము. పెట్టిన కాడి నుంచి ఫస్ట్ వెజిటేటివ్ గ్రోత్ వస్తుందా రావట్లేదా అని చూడటం జరిగింది. ఎక్సలెంట్గా వెజిటేటివ్ గ్రోత్ వచ్చింది. తర్వాత ఫ్రూట్ ఫ్లవరింగ్ కూడా నెంబర్ 1గా వచ్చింది. అయితే మనం ఏంటంటే అన్ని వెరైటీస్ వేసాం కాబట్టి యూనిఫామ్ స్ప్రేయింగ్ మెథడ్స్ చేయటం వల్ల మధ్యలో కొంత ఈ టమాటా మీద టమాటాకి పెద్ద సమస్య లేదని చెప్పేసి మన వంగలోను, తర్వాత ఈ తీగజాతి మొక్కల్లోనూ ఈ పేనుబంక ఎఫెక్ట్ ఎక్కువగా ఉన్నందువల్ల దీని మీద ఫోకస్ తీసేసి ఆ పేనుబంకకి సంబంధించిన మందులు, ఎపిడ్స్కి సంబంధించిన మందులు ఎక్కువ కొట్టడం జరిగింది. దీని మీద కొంచెం కాన్సన్ట్రేషన్ కరెక్ట్గా చేయనందువల్ల ఈ సూది కుచ్చు పురుగు అనేది వచ్చి లాస్ట్ పైన ఇట్లా తుప్పు తెగులు లాగా వచ్చింది. యాక్చువల్లీ ఇది చూస్తే చాలా మంది రైతులు తుప్పు తెగులు అనుకుంటారు, కానీ ఇది సూది కుచ్చు పురుగు ఉధృతి వల్ల వచ్చింది. ఈ సూది కుచ్చు పురుగు సంబంధించిన ఈ ఫెరమోన్ ట్రాప్ కూడా ఈ కింద ఈ దీని రబ్బర్ బ్యాండ్ విడిపోవటం జరిగింది. అలా పురుగులు పడ్డాయి మొత్తం కిందికి వెళ్ళిపోవటం వల్ల ఈ మధ్యలో దీని మీద ఫోకస్ తగ్గించడం వల్ల లాస్ట్ ఇప్పుడు ఈ సూదికుచ్చు పురుగు వచ్చింది. బట్ సూదికుచ్చు పురుగు వచ్చినా కానీ తోట క్వాలిటీ తగ్గలేదు. యావరేజ్ ఇప్పటి వరకు మీరు చూడండి, సైజు కూడా, ఫ్రూట్ సైజు కూడా పెద్ద పెద్ద సైజు వచ్చింది. చూడండి, మంచి సైజు వచ్చింది, యూనిఫామ్ సైజు వచ్చింది. చూడండి, యూనిఫామ్ సైజు వచ్చింది. ఒక్క చెట్టుకి 47 నుంచి 60 కాయలు ఉన్నాయి. మినిమం అంటే 35 కాయలు ఉన్నాయి ఇప్పుడు ఇక్కడున్న ప్రాంతంలో. కాబట్టి టమాటాలో వచ్చే పుచ్చును కానీ, సూది కుచ్చు పురుగును కానీ, తెగుళ్ళను కానీ ఎక్సలెంట్గా మనం బయలాజికల్లో కంట్రోల్ చేసి మంచి దిగుబడి సాధించవచ్చు. మామూలుగా ఈ బయలాజికల్స్ అనేవి హై టెంపరేచర్లో పనిచేయము అని చెప్పేసి ఈవెన్ శాస్త్రవేత్తలు చెబుతుంటారు. నాకున్న అనుభవం కూడా నిన్నటి వరకు కూడా నేను ఇదే అనుకున్నా. బయలాజికల్స్ సమ్మర్లో కనుక ఇప్పుడు మా లాస్ట్ 2 ఇయర్స్ నుంచి జనవరి తర్వాత ఈ బయలాజికల్స్ పనిచేయవు, జనవరి నుంచి జూన్ వరకు, జూన్ నుంచి డిసెంబర్ వరకు బ్రహ్మాండంగా పనిచేస్తాయి, జనవరి తర్వాత ఇవి పెద్ద ఎఫెక్టివ్గా పనిచేయవని శాస్త్రవేత్తలు చెప్పారు. నాకు కూడా అదే ఫీలింగ్ ఉంది. శాస్త్రవేత్తలు ఏది చెబితే అదే వినాలి కాబట్టి మనకి వాళ్ళు చెప్పిన డైరెక్షన్స్లోనే అదే నిజం అని నమ్ముకున్నాం. కానీ ఇప్పుడు ఫిబ్రవరి నుంచి ఇప్పుడు మార్చి 20వ తారీఖు ఇప్పటి వరకు కూడా బయలాజికల్ తోటే ఈ పంటలు పండించడం జరిగింది. కాకపోతే సమ్మర్లో బయలాజికల్స్ పనిచేయవు అనేది తప్పుడు విధానం, తప్పుడు మాటని మనం ఈ పంటను పండించడం ద్వారా తెలుసుకోవటం జరిగింది. ఈవెన్ హాట్ టెంపరేచర్లో కూడా మనం సాయంత్రం 5 గంటల తర్వాత స్ప్రే చేస్తే బయలాజికల్స్లో కూడా ఎక్సలెంట్ రిజల్ట్స్ ఉంటాయి. ఇప్పుడు మనం సాయిల్కి ఇచ్చింది బయలాజికల్సే ఇచ్చాం. సో జీవన ఎరువులు, జీవక్రిమి సంహారకాలు భూమికి ఇచ్చాము, ఎరువు ఇచ్చాము, పైన స్ప్రే చేసింది కూడా ఏదే ఇచ్చాము. ఏ కార్పొరేట్ కంపెనీకి సంబంధించిన ఒక గ్రోత్ ప్రమోటర్ కానీ, ఒక తెగులు మందు కానీ, ఒక పురుగు మందు కానీ, కెమికల్ కానీ, ఆర్గానిక్ కానీ కొట్ల పూర్తిగా 100కు 100% మన ల్యాబ్లో తయారు చేసిన పశువుల పెండ నుంచి తయారు చేసిన వేస్ట్ డీకంపోజర్ కానీ, గింజల ద్రావణం నుంచి తయారు చేసిన న్యూట్రియంట్స్ కానీ, ఇలాంటివి, తర్వాత బీటీ బ్యాక్టీరియా కానీ, స్వాతి సౌమ్య బ్యాక్టీరియాలు కానీ, బీవీఎం, హెచ్పిపి ఈ ఫంగస్లు కానీ, ఏ తర్వాత ట్రైకోడెర్మా, సూడోమోనాస్, బ్యాసిలస్ సబ్టిలస్ ఇలాంటి ఫంగస్లు కానీ, ఈ వీటిని మాత్రమే స్ప్రే చేసి ఈ పంట పండించడం జరిగింది. కాబట్టి సమ్మర్లో బయలాజికల్స్ పనిచేయట్లేదు అనేది ఇక నుంచి తప్పుడు విషయమే. మనకి విషయ పరిజ్ఞానం బయలాజికల్స్ మీద ఉంటే 40 డిగ్రీలు కాదు 50 డిగ్రీల టెంపరేచర్లో కూడా పంట ఈజీగా పండించవచ్చు. మనకి ర్యాపిడ్ గ్రోత్, మన కెమికల్లో ఏదైతే ర్యాపిడ్ గ్రోత్ తీసుకొస్తున్నామో ఆ ర్యాపిడ్ గ్రోత్ని బయలాజికల్స్లో కూడా తీసుకొచ్చి మంచి దిగుబడి చేయొచ్చు. ఇప్పుడు మీరు మనకి కాసిన కాయ సైజు, ప్లాంటేషను, క్యాల్కులేషను ఇవన్నీ లెక్కేస్తే ఒక ఎకరానికి
మినిమం 15 టన్నులు. అదే కనుక స్టేకింగ్ మెథడ్ అప్లై చేసి పండించినట్లయితే 22, 25 టన్నులు.
టమాటాని మనం పంటకాలంలో పండించవచ్చని మనకి అర్థమైంది. అంటే రైనీ సీజన్లో ఇంకా బెస్ట్ దిగుబడులు మనం తీసుకోవచ్చు.
మన ఈ 5 సెంట్ల భూముల్లో లాస్ట్ మంత్ 28న లింగకర్షక బుట్టలను పెట్టడం జరిగింది. ఇవాళకి నెల అవుతుంది. ఈ నెలకి మనం ల్యూర్స్ ని మారుస్తున్నాము. అయితే ఇందులో శనగపచ్చ పురుగు ఫెరమోన్ ట్రాప్స్ ని పెట్టడం జరిగింది. దీని ల్యూర్స్ ని చేంజ్ చేస్తున్నాను. ఈ విధంగా మనం 1 మంత్ తర్వాతకి ల్యూర్స్ ని చేంజ్ చేసి శనగపచ్చ పురుగు ల్యూర్ ని ఇందులో పెడుతున్నాను. ఇలా మనం ప్రతి నెలకు ఒకసారి మనం ఈ ల్యూర్స్ ని చేంజ్ చేస్తూ ఉండాలి. ఈ విధంగా మనం పెట్టుకున్న అన్ని ఫెరమోన్ ట్రాప్స్, అన్ని లింగాకర్షక బుట్టలో ఇవాళ ల్యూర్స్ ని చేంజ్ చేయడం జరుగుతుంది. మనం పెట్టిన వంగలో కానివ్వండి, వంగలో కొమ్మ కాయతొలుచు పురుగు, టమాటాలో ఆకుతొలుచు పురుగు, ఇంకా మిర్చిలో పొగాకు లద్దె పురుగు, ఇంకా జొన్నలో వచ్చిన స్పోడాప్టెరా ఎగ్జిగ్యూవా, ఈ ఫెరమోన్స్ ని, ఇంకా మన తీగజాతి మొక్కలలో వచ్చిన ఫ్రూట్ ఫ్లైస్ ని పెట్టిన ఫెరమోన్స్ కూడా ఇలా చేంజ్ చేయడం జరుగుతుంది.
మీరు చూడండి రైతు మిత్రులారా, బయలాజికల్స్లో అన్ని పంటలు పండించడం, అన్ని వాతావరణ పరిస్థితుల్లో పండించడం సాధ్యమని నేను ప్రగాఢంగా విశ్వసించి ఈ పంటను పండించాను.
ఈ వెజిటేబుల్స్ మీద బయలాజికల్స్ సర్వీస్ కావాల్సిన రైతులు మీ పంటల ఫొటోస్ పెట్టి మన ఆఫీస్కి కాల్ చేసినట్లయితే మీకు ఏదైనా సమస్య ఉంటే ఏ బయలాజికల్ అప్లికేషన్స్ వాడితే ఆ పంటలో వచ్చే తెగుళ్ళను కానీ పురుగును కానీ అరికట్టవచ్చు అనేది వెజిటేబుల్స్లో మనం చెప్పడానికి సిద్ధంగా ఉన్నాం. రైతు మిత్రులకి ధన్యవాదాలు.